Hi friends, welcome back to Santosh Sarees and Readymades అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. Dussehra పండక్కి మీ అందరికీ మళ్ళీ కొత్త వెరైటీస్తో మీ ముందుకు వచ్చేసాం. చూడండి friends, floral design white green colour కాంబినేషన్లో plus Rama green colour highlight చేస్తూ చాలా బాగా హైలైట్ చేసి యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, నేను దగ్గరగా చూస్తున్నాను ఎంత బాగా హైలైట్ చేశాడంటే చాలా బాగుంది. ఇగోండి 3/4 హ్యాండ్స్ వస్తాయి. సైడ్ కట్టుకోవటానికి మీకు అట్లా హ్యాంగింగ్స్ వస్తాయి. ఇది వచ్చేసి ఫ్రాక్ లుకింగ్, చిన్న చిన్నగా వెల్వేట్ చేస్తూ చాలా పెద్ద గీరాతో చాలా బాగా హైలైట్ చేసి, నిజంగా అండి ఇది వేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే చాలా అంటే గీరాతో చాలా లుక్కిట్గా చాలా బాగుంటారు. చూడండి, నేను లాంగ్ లుకింగ్లో టాప్ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి మీకు M to XXL size. చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా దగ్గరగా నేను టాప్ యోక్ పార్ట్ అంతా చూపిస్తున్నాను. క్లాత్ వచ్చేసి రేయాన్ క్లాత్ అండి. చాలా స్మూత్గా ఉంటుంది. నిజంగా పార్టీ వేర్గాను ఉంటుంది. ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు ప్రయాణాలకు కానీ, ఎక్కువసేపు టాప్ ఒంటి మీద ఉంచుకునే వాళ్ళు ఎవరైనా సరే చాలా చక్కగా క్యారీ చేయగలుగుతారు. ఇది వచ్చేసి మీకు M to XXL size, only 749 rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వెస్టర్న్ వేర్లో చాలా డిఫరెంట్ ప్యాటర్ను. మీకు వచ్చేసి కాలర్ నెక్ కానీ సెమీ కాలరు, బ్యాక్ వచ్చేసి కొంచెం కింద ఉంటుంది. చూడండి వర్క్ చూడు ఎంత బాగుందో. ఇదంతా కూడా లేస్తో చాలా బాగా హైలైట్ చేశాడు, ఫ్లోరల్ డిజైన్తో. సేమ్ హ్యాండ్స్ కూడా అలాగే చూడండి, హ్యాండ్స్ కూడా చిన్న చిన్న కుచ్చులు. చాలా బాగా నచ్చిందండి నాకు, ఎందుకంటే పర్సనల్గా చాలా బాగుంది. అంటే వేసుకున్న వాళ్ళు చాలా డిఫరెంట్గా కనపడతారు. ఫీల్స్ చూపించమ్మా విజయ. అగో చూడండి ఫీల్స్, అగో ఫీల్స్ చూడండి ఎంత బాగుందో. మళ్ళీ హ్యాండ్స్ దగ్గర కూడా అదే ఫీల్స్ కంటిన్యూ చేసి చిన్న లేస్తో భలే బాగా హైలైట్ చేశాడు. చిన్న బటన్ అండి, చూడండి ఎంత క్లాసీ లుక్ వచ్చేలా ఉందో.
బ్యాక్
ఓకే, బ్యాక్ కూడా భలే ఇచ్చాడమ్మా, భలే ఉంది. మీకు యోక్ పార్ట్ దగ్గర చిన్న చిన్న బాల్స్ టైప్లో భలే, అంటే ఓపెన్ బటన్స్, కానీ మీకు నచ్చితే కింద దాకా ఓపెన్ చేసుకోవచ్చు, లేదు అంటే అట్లా ప్రిఫర్ చేయొచ్చు. డిజైన్ కూడా ఫ్లోరల్ డిజైన్, వైట్ మీద కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. క్రష్డ్ అండి, చూడండి ఎంత బాగుందో, క్లాస్గా ఉంది. క్రష్డ్ కూడా చాలా బాగుంది. ఫ్లోరల్ కూడా బేబీ పింక్ కలర్తో, గ్రీన్తోను వైలెట్ కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడండి. నాకైతే భలే నచ్చింది ఇది. నైట్ టైం కనుక మనము గుడికి కానీ సినిమాలకి అట్లా కొన్ని వెళ్ళే అకేషన్స్ ఉంటాయి కదా, అలా వెళ్ళినప్పుడు కనుక వేసుకుంటే చాలా బాగుంటారు, చాలా క్లాసీ లుక్లో కనపడతారు. చూడండి ఫ్రెండ్స్, మీకు యోక్ పార్ట్ని చాలా దగ్గరగా చూస్తున్నాను. జార్జెట్ అన్న మాటే కానీ చాలా స్మూత్గా ఉందండి. మీకు చూపిస్తున్నప్పుడే మీకు అర్థం అవ్వచ్చు, క్లాత్ అంత స్మూత్గా ఉంది.
చూడండి ఎంత బాగుందో కదా. ఇది వచ్చేసి మీకు M to XXL size only ₹749 మాత్రమేనండి. ఇవన్నీ కూడా మీకు పండగ ఆఫర్ కింద మేము ఇస్తున్న తక్కువ ప్రైస్లో చాలా కొత్త వెరైటీస్, ఎవ్వరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ వస్తుంది. జార్జెట్ అంటేనే చాలా స్మూత్ జార్జెట్. మీకు యోక్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్తో చాలా బాగా హైలైట్ చేసి కనకాంబరం షేడ్తోను గ్రీన్ కలర్తోను మెరూన్ షేడ్తో చాలా బాగా హైలైట్ చేసి చిన్న చిన్న బాల్స్లా ఇచ్చి 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా అదే వర్క్ను లేస్ను సీక్వెన్స్తోను చాలా బాగా హైలైట్ చేసి మీకు చూడండి. ఇది వచ్చేసి మీకు వైట్ లాగా కనిపిస్తుంది కానీ బేబీ పింక్ కలర్ అండి. ఇగోండి, ఇదంతా కూడా చిన్న చిన్న బూటీస్తో చాలా బాగా హైలైట్ చేశాడు. జార్జెట్ అంటేనే మీకు తెలుసు ఇన్నర్ లైనింగ్ ఉంటుంది. ఇగోండి చూడండి, సీక్వెన్స్ వర్క్తో లేసుతో ఎంత బాగా హైలైట్ చేశాడు. గీరాని కూడా చాలా బాగుందండి. లాంగ్ లుకింగ్ అయితే చాలా బాగుంది టాప్. ఎందుకంటే ఓవరాల్ లుక్ టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది. వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా స్లిమ్ ఫిట్గా కనపడతారు. చాలా అంటే చాలా బాగుంది. క్లాసీ కలర్, ఎవరు మిస్ అవ్వకండి ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూస్తున్నాను. మీకు చిన్న చిన్న ఇట్లా ఫీల్స్ లేసు అంటే వర్క్ చూడండి. ఈ వర్క్ అసలు పోయేది ఏముండదు మీకు. చక్కగా కుట్టు వర్క్ కాబట్టి చాలా బాగుంటుంది. మంచి కనకాంబరం కలర్ కానీ రాణి కలర్తో కానీ మంచి చున్నీ పేరప్ చేస్తే కనుక చాలా బాగా హైలైట్గా కనపడతారు. క్లాస్గాను ఉంటుంది, చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. ఎందుకంటే హెవీ వర్క్ కాదు, అలానే సింపుల్ వర్క్ కాదు, చాలా డిజిటల్ ప్యాటర్న్ లాగా చాలా హైలైట్గా ఉంటారు. క్లాసీ లుక్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు M to XXL size only ₹749 మాత్రమే. నిజంగా ఇంత తక్కువ ప్రైస్కి మేము మీ ముందుకు పండగ ఆఫర్ కింద తీసుకొచ్చాము. మీకు ఇవి ఈ సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ మనం 3 పీస్ సెట్లోకి వచ్చేసాము. ఎంత బాగుందంటే నెక్ యోక్ పార్ట్ అంతా కూడా వీ నెక్ వచ్చి చూడండి, జరదోసి వర్క్తో మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కలర్ఫుల్గా నిజంగా అండి చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్ వచ్చింది. చూడండి, మీకు చిన్న చిన్న బూటీస్తో చాలా బాగా హైలైట్ చేసి మీకు ఇది కూడా సైడ్ కట్ వచ్చేసింది, విత్ లైనింగ్ ఉంటుంది. ఇదిగోండి క్లాత్ వచ్చేసి మీకు మస్జిన్ క్లాత్ అండి. చిన్న చిన్న బూటీస్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఓవరాల్ లుక్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ వచ్చేసి సేమ్ సెల్ఫ్ కలర్లో ఇచ్చి పట్టు దుప్పటా ఇచ్చాడండి. నిజంగా పట్టు దుప్పటా అంటేనే పట్టు దుప్పటా చాలా లుక్ వైజ్గా ఉంటుంది. డిజైన్ కూడా చూడండి చాలా బాగా ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో కదా ఓవరాల్ లుక్ వచ్చే టాప్ చాలా అంటే చాలా బాగా నచ్చిందండి నాకైతే. మాకే కాదు ఫ్రెండ్స్, వన్స్ ఒకసారి మీ దగ్గర కూడా ఈ టాప్ ఈ 3 పీస్ సెట్ కనుక వస్తే మీరు కూడా అలాగే ఫీల్ అవుతారు. మీరు షాప్కి విజిట్ చేసినా చూసినా సరే, ఆన్లైన్లో మీ ఇంటికి వచ్చినా సరే. చూడండి యోక్ పార్ట్ నేను ఎంత దగ్గరగా చూస్తున్నాను చూడండి ఎంత బాగుందో కదా. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఈ డిజైన్లో, ఈ ప్యాటర్న్లో మీకు ఎవ్వరూ లేదు అనకుండా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కలర్లో M to XXL. ఇప్పుడు రాణి కలర్ ఉందనుకోండి, దాంట్లో M to XXL, blue వచ్చి M to XXL, ఎల్లోలో M to XXL, wine కలర్లో M to XXL, ప్రతి కలర్లోనూ M to XXL ఉంది. ఎవ్వరు మిస్ అవ్వకండి. మీకు వచ్చేసి ఓన్లీ 999 పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చామంతి కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, పెసర గ్రీన్ కలర్తో చాలా బాగా హైలైట్ చేసి మొత్తం కూడా మీకు చికెన్ కారీ వర్క్, చికెన్ కారీ వర్క్లో సీక్వెన్స్ వర్క్ భలే బాగా కనపడుతుంది. యోక్ పార్ట్ అంతా కూడా ఒరిజినల్ మిర్రర్, ఒరిజినల్ మిర్రర్ పోకుండా ఆరెంజ్ కలరు, యాష్ కలర్ థ్రెడ్స్తో భలే, అంటే ఊడిపోకుండా చాలా బాగా కుట్టి చాలా బాగా హైలైట్ చేసి, ఇదిగోండి మీకు చికెన్ కారీ వర్క్ని కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇదిగోండి చికెన్ కారీ వర్క్ ఇట్లా చిన్న చిన్న హోల్స్తోను. ఇదిగోండి చికెన్ కారీ వర్క్ ఇగో ఇలా ఇలా అంటే మీకు చెంకి హైలైట్ అవుతుంది. ఒక్కసారి చూపించు విజయ్. అగో చూడండి, నేను అలా అన్న ప్రతిసారి చెంకి ఎంత బాగా హైలైట్ అవుతుందో. అంటే మీకు ఎండకి కానీ లైట్ వెలుతురికి కానీ వెళ్ళినప్పుడు ఆ చెంకి బయట కనపడుతూ చాలా బాగుంటుందండి. వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా డిఫరెంట్ లుక్లో కనపడతారు. నిజంగా ఎక్కువసేపు క్యారీ చేయగలిగే 3 పీస్ సెట్స్. చూడండి ఫ్రెండ్స్, మీకు కింద బోటంకి చిన్న లేస్తో చాలా బాగా హైలైట్ చేసి చున్నీ అయితే చాలా బాగా గ్రాండ్గా చేశాడండి. చూడండి, ఇదంతా కూడా వీవింగే విత్ చెమ్కి చాకో సీక్వెన్స్ ఇచ్చి చాలా బాగా హైలైట్ చేసి చూడండి, ఓవరాల్ లుక్ వచ్చి టాప్ ఇలా ఉంటుంది. వేసుకున్న వాళ్ళు చాలా అందంగా, అంటే డ్రెస్ కన్నా కూడా మనం బాగా హైలైట్ అవుతాం. వేసుకుంటే చాలా క్లాస్గా ఉంటుంది, లుక్ ఈస్గా చాలా వెరీ గుడ్గా ఉంటుంది. నిజంగా అండి చాలా బాగుంటారు, ఎవ్వరూ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ అంతా కూడా నేను మీకు దగ్గరగా చూస్తున్నాను. ఇగోండి చికెన్ కర్రీ వర్క్తో, ఇగోండి నేను ఇలా ఇలా అన్నప్పుడు మీకు ఇక్కడ ఒక చెంకి వెల్వేట్ అవుతుంది చూడండి. ఇదిగోండి, నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మీకు పార్టీ వేర్ డ్రెస్సులు. మీకు డ్రెస్సు వేసుకుంటే క్లాస్గా ఉంటుంది, అంతే విధంగా మీకు కూడా లుక్ ఇట్గా చాలా బాగుంటుంది. అది ఏంటంటే మేము చెప్పడం కాదు, వన్స్ ఒకసారి మీరు విజిట్ చేయండి, చూడండి, లేదా తీసుకుని వేసుకున్నప్పుడు మీకు ఎవరైనా కాంప్లిమెంట్ ఇచ్చినప్పుడు అరే ఆంటీ చెప్పింది కరెక్టే కదా అన్న ఫీల్ మాత్రం మీకు వస్తుంది. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు M to XXL size, ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. ఫ్రెండ్స్, ఇంకొక డిఫరెంట్ మోడల్ అంటే కోట్ మోడల్. యోక్ పార్ట్ అంతా కూడా మీకు స్ట్రెచబుల్ వస్తుంది.
ఇగో చూడండి, స్ట్రెచబుల్. ఇది ఎక్సెల్ అని ట్యాగ్ వస్తుంది. ఎల్ వాళ్ళు కూడా తీసుకోండి, ఎందుకంటే చాలా బాగుంది కదా, డిఫరెంట్ ప్యాటర్న్. ఇగోండి, మీకు ఇది వచ్చేసి సిల్వర్ గోల్డ్ వీవింగ్తో చాలా బాగా హైలైట్ చేసి చాలా బాగుందండి. ప్యాటర్న్ వచ్చేసి సాఫ్ట్నెస్గా ఉంది. ఇగోండి, లాంగ్ లుకింగ్లో ఇలా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు కోట్ వచ్చేసి మొత్తం కూడా చికెన్ కారీ వర్క్తోనూ ఆ వర్క్లో సీక్వెన్స్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ ఉంది, ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. దీంట్లో కలర్ చాయిస్ ఉంది, చూద్దాం. కోట్ అయితే యాజ్ యూజువల్ ఒకటే వస్తుందండి. దీంట్లో కలర్ చాయిస్ ఉంది, ఎవ్వరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. చాలా రీజనబుల్ ప్రైస్లో ఓన్లీ 649 రూపీస్కే మీకు వస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. నిజంగా వెస్టర్న్ ఇష్టపడే వాళ్ళు మాత్రం ఎవ్వరు మిస్ అవ్వకండి. మీకు వచ్చేసి సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఇవే బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అంటే ఎవ్వరూ మిస్ అవ్వకండి. మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్ ప్రైజెస్ చెప్తాము. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఆనియన్ పింక్ షేడ్లో చాలా బాగా హైలైట్ చేశాడు. వీనెక్ బాగా ట్రెండ్ కదా, వీనెక్ కూడా చాలా బాగుంది. మీకు వచ్చేసి కలర్ కాంబినేషన్ చూడండి, గ్రీన్ కలర్తో, ప్యారెట్ గ్రీన్ కలర్తోను మెహందీ గ్రీన్ కలర్తో చాలా బాగా హైలైట్ చేసి, ఇది 3/4 హ్యాండ్స్కి చిన్న లేస్తో భలే బాగా హైలైట్ చేసి, మీకు ఒకసారి చూడండి, యోక్ పార్ట్ నుంచి అంటే పై నుండి కింద దాకా కూడా సెల్ఫ్ థ్రెడ్తో, ఇదిగోండి సెల్ఫ్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి ఇక్కడ వచ్చేసి గోల్డ్ థ్రెడ్ యూజ్ చేశారు. చాలా బాగుంది కదా. ఇదిగోండి, కింద బోర్డర్ కూడా చాలా బాగా హైలైట్ చేశాడండి. కలర్ కాంబినేషన్ ఇంకా బాగుంది. మీకు వచ్చేసి మామిడి పిందె డిజైన్లో చాలా బాగా హైలైట్ చేసి సైడ్ కట్ వస్తుంది, మీకు ఇన్నర్ లైనింగ్ ఉంది. ఇదిగోండి, ఓవరాల్ లుక్ వచ్చేసి టాప్ ఇలా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాటమ్కి కూడా మీకు సేమ్ వర్క్ కంటిన్యూ చేసి చాలా బాగా హైలైట్ చేసి, ఇదిగోండి ఆర్గంజా దుప్పటా అండి. ఆర్గంజా దుప్పటాకి సీక్వెన్స్ వర్క్ ఇచ్చి మీకు కట్ వర్క్ ఇచ్చి చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదిగోండి, నిజంగా చాలా బాగుంది. వేసుకున్న వాళ్ళు ఓవరాల్ లుక్తో చాలా బాగుంటుంది. ఇదిగోండి, మొత్తం కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ చాలా దగ్గరగా చూస్తున్నాను. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు XXL size, only 999 rupees మాత్రమే. సింగిల్ పీస్ కూడా ఆల్ ఇండియా వైజ్ కొరియర్ ఉంటుంది, ఎవరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. అంటే సెల్ఫ్ థ్రెడ్తోను గోల్డ్ థ్రెడ్తోను చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా అదే వర్క్ కంటిన్యూ చేసి యోక్ పార్ట్ అంతా కూడా చూడండి బీడ్స్ వర్క్ ముత్యాలతో చాలా బాగా హైలైట్ చేసి మీకు వర్క్ని కూడా చాలా బాగా హైలైట్ చేశాడు. అంటే ఇది ఒక డిఫరెంట్ మోడల్లో చాలా బాగా హైలైట్ చేసి ఇక్కడ సెల్ఫ్ థ్రెడ్తో ఇదిగోండి 3/4 హ్యాండ్స్ ఉంది. మీకు సైడ్ కట్ వస్తుంది, లోపల లైనింగ్ ఉంది. క్లాత్ వచ్చేసి మీకు మజ్లిన్ క్లాత్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఆర్గంజాతో ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుందండి. మీకు ఒకటి చూపిస్తాను చూడండి. యోక్ పార్ట్ దగ్గర ఎల్లో కలర్ని హైలైట్ చేశాడు. ఆ ఎల్లో కలర్ వల్ల మీకు ఎల్లో కలర్ డిజిటల్ చున్నీ ఇచ్చాడు. నిజంగా అండి, ఓవరాల్ లుక్ అయితే ఇలా చూస్తుంటే చాలా బాగుంది. వేసుకున్న వాళ్ళు ఇంకా బాగుంటారు, ఎందుకంటే కలరు కాంబినేషను డిజైన్ చాలా బాగుంది. కొత్త వెరైటీస్ మీకు కాంట్రాస్ట్లో బాగా చున్నీలు హైలైట్ అయినాయి కదా చూడండి. ఇదే వీవింగ్ ఇదిగోండి యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా మీకు నేను దగ్గరగా చూస్తాను. ఇక్కడ ఈ కలర్ హైలైట్ చేసినందుకు మీకు దుప్పటా ఆర్గంజాలో ఈ కలర్ ఇచ్చాడు. ఈ కలర్ చూడండి, ఈ కలర్కి ఇక్కడ ఇది హైలైట్ చేయబట్టి ఈ చున్నీ ఇచ్చాడు. నిజంగా అండి, ఆర్గంజా చున్నీ ఫ్లోరల్ చాలా బాగుందండి. ఓవరాల్ లుక్ అయితే వేసుకుంటే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చి సైజ్ వచ్చేసి మీకు XXL size friend. చాలా అంటే చాలా బాగుంది. ఎక్సెల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. సైడ్ చిన్న స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఈ సైజ్ వచ్చేసి XXL size, ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఇది ఉపయోగపడిద్ది అంటే ఓకే, ఇది లేదు అంటే ఇంకెవరికైనా నీడ్ ఉన్న వాళ్ళకి ఇది ఫార్వర్డ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.